Welcome to A P T S five news. అత్యంత ప్రమాదకరమైన ఎన్డీఏ ప్రభుత్వ పాలనలో పూర్వ లిఖిత రాజ్యాంగం నిర్దేశించిన దేశ ప్రజల హక్కుల చట్టం అమలు అధోగతి పట్టిందని కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జీలాని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాక కె జీలాని మాట్లాడుతూ ప్రజల హక్కులను పరిరక్షించలేని న్యాయ సమీక్ష అధికారము అజాగ్రత్త నిర్లక్ష్యం వల్లే కొన్ని దారి తప్పిన పీడిత పార్టీలు అధికారం కోసమే ప్రజలకు మేలు చేసిన కాంగ్రెస్ పార్టీపై చెడు ప్రచారం చేసి దేశ ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చాక ప్రజలను మోసం చేసే అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి నరేంద్ర మోడీ టీం పాలనలో పూర్వ లిఖిత రాజ్యాంగం నిర్ధారించిన దేశ ప్రజల మర్యాదపూర్వకమైన సొత్తు ప్రభుత్వ రంగ సంస్థలు కొన్ని వారి ప్రైవేటు వ్యక్తులకు తాకట్టు పెట్టి వారి ప్రైవేటు వ్యక్తుల అమ్మకపు ధరను మోయలేని దేశ ప్రజలపై మోపుతూ ప్రజలను ఎక్కువ బాధలకు లోను చేసి మోసం చేసే అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి నరేంద్ర మోడీ టీం ప్రజా వ్యతిరేక పాలన తీరుపై సుప్రీంకోర్టు సుమోటోగా న్యాయ విచారణ చేపట్టి చర్యలు తీసుకొని పూర్వలిఖిత రాజ్యాంగం నిర్ధారించిన దేశ ప్రజల ఆత్మగౌరవ హక్కులను హాని కలగకుండా కాపాడాలని కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జీలాని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దేశ ప్రజలందరూ నరేంద్ర మోడీ రహస్య ఎజెండాను మీడియా సభాముఖంగా గుర్తించాలని ప్రజలను కోరుచున్నాను. అత్యంత ప్రమాదకరమైన ఎన్డీఏ ప్రభుత్వ పాలనలో పూర్వ రాజ్యాంగము నిర్ధారించిన ప్రజల హక్కుల చట్టము అమలు అధోగతి పట్టిందని మీడియా సభాముఖంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. అంతేకాక దేశ ప్రజల హక్కులను పరిరక్షించలేని న్యాయ సమీక్ష అధికారము అజాగ్రత్త నిర్లక్ష్యము వల్లే కొన్ని దారి తప్పిన పీడిత పార్టీలు అధికారం అధికారం కోసమే కాంగ్రె దేశ ప్రజలకు మేలు చేసిన కాంగ్రెస్ పార్టీపై చెడు ప్రచారం చేసి ప్రజలను నమ్మించి అధికారములోకి వచ్చిన నరేంద్ర మోడీ టీము పాలనలో పూర్వ రాజ్యాంగము నిర్ధారించిన ప్రజల మర్యాదపూర్వకమైన సొత్తు ప్రభుత్వ రంగ సంస్థలను వారి ప్రైవేట్ వ్యక్తులకు తాకట్టు పెట్టి వారి ప్రైవేట్ వ్యక్తుల అమ్మకపు ధరను మొయ్యలేని ప్రజలపై మోపుతూ దేశ ప్రజలకు ఎక్కువ బాధలకు లోను చేసి దేశ ప్రజలను మోసం చేసే నరేంద్ర మోడీ టీముపై సుప్రీంకోర్టు సుమోటుగా న్యాయ విచారణ చేపట్టి చర్యలు తీసుకుని పూర్వ రాజ్యాంగము నిర్ధారించిన దేశ ప్రజల హక్కులను కాపాడాలని సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాను.